బ్రిటిష్ బానిసత్వం సంకెళ్ల నుండి భారతీయులను విముక్తి చేసిన మహాత్మా గాంధీని నేటి బీజేపీ ప్రభుత్వం స్వచ్ఛ భారత్కే పరిమితం చేసి అవమానిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే కమలమ్మ ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా పోరుమామిళ్లపట్నంలో మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మనందరికీ స్వాతంత్రం తెచ్చిన జాతిపిత మహాత్మా గాంధీని ప్రతి ఒక్కరూ ఆరాధించాలన్నారు.
गांधी अमर रहे, महात्मा गांधी अमर रहे, महात्मा गांधी अमर रहे, महात्मा गांधी अमर रहे,
अमर रहे, अमर रहे, अमर रहे।
మహాత్ములు 70వ వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పిస్తూ భారతదేశాన్ని విదేశీయుల శృంఖలాల నుంచి, వారి బానిసత్వం నుంచి బయటకు తీసుకురావడానికి కేవలము అహింసావాదాన్ని చేతబట్టుకొని భారతదేశపు ప్రజలందరినీ కూడా, ప్రధానంగా పీడిత జనాంగాన్ని అస్పృశ్యత నివారణను ఆధారంగా చేసుకొని భారతదేశ ప్రజలందరినీ కూడా మమేకం చేసి భారతదేశ స్వాతంత్రాన్ని పోరాటం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు. ఈరోజు మరి భారతదేశంలో ఆయన స్లోగన్స్ చూస్తే నాకు ఆశ్చర్యమేస్తుంది. ఆయన కేవలము స్వచ్ఛ భారత్ కు అంకితం చేసినారు. భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి భారతదేశపు ప్రజలనంతా కూడబెట్టి అహింసావాదంతో భారతదేశ విదేశీయులను మరి తరిమి కొట్టినటువంటి మహాత్మా గాంధీ గారిని కేవలము మరి స్వచ్ఛ భారత్ కు మరి దానికి మరి ఆయన అంకితం చేస్తారు, దాన్ని మాత్రమే అంకితం చేస్తారు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఆయన ఆధ్వర్యంలోనే ఒక మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం అంతా అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అజెండానే మరి ఆ రోజు భారతదేశపు అజెండాగా మారింది. భారతదేశపు రాజ్యాంగము కాంగ్రెస్ పార్టీ హయాంలోనే భారతదేశ రాజ్యాంగము మరి ముఖ్యంగా మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారి మరి కనుసన్నల్లో కూడా జరిగిందని కూడా మనం ఈరోజు చెప్పుకోవాల్సిన పరిస్థితి. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిని కూడా ఈ రోజు కించపరిచే విధంగా భారతీయ జనతా పార్టీ చేస్తున్న విధానాలు చూస్తే మరి ఏదైతే వారి కనుసన్నల్లో ఏర్పడినటువంటి భారత రాజ్యాంగాన్ని మరి బలహీనపరుస్తూ దాన్ని కొట్టివేసి దాని స్థానంలో మరి వేరే రాజ్యాంగాన్ని తీసుకురావాల అనేటువంటి ఆలోచన, మనుస్మృతిని తీసుకురావాలనే ఆలోచన, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేయాలనేటువంటి ఆలోచన ఎంతో దుర్మార్గమైనటువంటి దేశ ప్రజలు గమనించి ఏదైతే అహింసావాదంతో మనం భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నామో అదే అహింసావాదంతో మరి ఓటు అనేటువంటి ఆ హక్కుతో మనం మన భారతదేశ పునర్నిర్మాణానికి ముందు సాగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరినీ ఆ విధంగా ఆలోచించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.